దాని పేరేంటిది, తల్లికి వందన కొట్టినా, లేకపోతే కనుక పించే ఇదే రైతులకు ఇచ్చేటటువంటి డబ్బులు వాళ్ళు యాభై మూడు లక్షలకి ఇచ్చారంటారు, వీళ్ళేమో నలభై ఆరు లక్షలకి ఇచ్చారంటారు.
తల్లికి వందనం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఏడు ఎనిమిది లక్షలు తగ్గిందని సాక్షి కథనం ఉంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో ఈ పింఛన్లకు సంబంధించి తగ్గించారన్నట్టు ఓపెన్ సీక్రెటే.
హ్మ్.
కానీ దాన్ని కవర్ చేసుకొస్తాయి మీడియా, వాళ్ళనే దొంగలని చూపెట్టే ప్రయత్నం చేస్తాయి.
హ్మ్. దివ్యాంగుల పింఛన్లు కూడా దాదాపు లక్ష లక్ష వరకు హ్మ్. ఆ! దివ్యాంగుల పింఛన్లు కూడా దాదాపు లక్ష వరకు పోయినియి అనేది. కానీ ఎక్కడ దాన్నయితే బయటికి రానివ్వలేదు.
అంటే బేసిక్గా మీకు అది ఒక అదేంటంటే మన చేతిలో ఒక అదృష్టం ఉంది ఏంటంటే మీడియా మన చేతిలో ఉంటుంది. jagan టైంలో ఒక పది మందికి తగ్గినా రచ్చరచ్చ నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు లక్ష మందికి తగ్గినా నాలుగు లక్షల మందికి తగ్గినా సరే వాళ్ళనే ద్రోహులుగా చూపెడతారు.
అవును. హ్మ్.
అది ఇంతకు ముందు కూడా మనం మాట్లాడుకున్నాం. నేను గతంలో మన డిబేట్లోనే jagan అధికారంలో ఉన్నప్పుడు ఇలాగొస్తుంది రేపు వాళ్ళు పవర్లోకి వస్తే కనుక అని చెప్పాను నేను.
హ్మ్.
అదే జరుగుతుంది. వీళ్ళు పవర్లో ఉంటేనేమో జనం దొంగలు, ఏది ఎగ్గొట్టించుకున్నోళ్ళు, డబ్బులు లాస్ అయినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వీళ్ళు పవర్లో లేకపోతే కనుక వాళ్ళు బాధితులు.
హ్మ్.
ఈ సహజంగా జరిగే ప్రక్రియ కాబట్టి మీడియా మన చేతిలో ఉంటుంది కాబట్టి జరిగిపోతుంది అదంతా కూడా.
హ్మ్. హ్మ్. ఒక రకంగా అది చాలా అదృష్టమేమో. ఆహ్, పింఛన్లు తీసేసినా, ఫీజు రీయింబర్స్‌మెంట్ లాంటివి అసలు ఇవ్వకపోయినా, విద్యార్థులు రోడ్డున పడుతున్నా, ఎక్కడ దాని విషయంలో అసలు ఆహ్, ఇంత కూడా ప్రభుత్వం మీద మచ్చ పడకుండా కాపాడడంలో ప్ర పత్రికలు సక్సెస్ అవుతున్నాయేమో అనుకోవాలా సార్ ఇక్కడ?
అధికారుల తప్పిదం కిందకి రాసేస్తున్నారు కదా, అది వార్త రాస్తారు, అది అధికారులు.